Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏది చిన్న సినిమా ఏది పెద్ద సినిమా అని ఒక పుస్తకం రాయండి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చిన్న బడ్జెట్ సినిమాలంటే టాలీవుడ్ మాఫియాకి అలుసని. వాళ్ళు అడిగిన ముప్పావల రేటుకి అమ్మేయాలి, లేకుంటే డొక్కు థియేటర్లు కూడా దొరకకుండా టార్చర్ పెడుతుంటారు. ఈ సంక్రాంతికి కూడా అదే జరిగింది. ఈ సంక్రాంతికి కూడా అదే జరిగింది. థియేటర్లు ఇవ్వడం లేదంట కదా అని మీడియా రిపోర్టర్లు దిల్మాయని అడిగితే, చిన్న సినిమాకి చిన్న న్యాయం, పెద్ద సినిమాకి పెద్ద న్యాయం అంటూ పెద్ద వేదాంతిలాగా ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు. అట్నా మరి పెద్ద సినిమా అంటే ఏంది అని అడిగితే ఈ లంగోటా డెఫినేషన్ ఇచ్చాడు.
పెద్ద సినిమా ఏంటి, చిన్న సినిమా ఏంటి అంటే, పెద్ద సినిమా అని అంటే ఎగ్జైట్మెంట్లో మనం మార్నింగ్ షోకి పరిగెత్తే సినిమా పెద్ద సినిమా. అది చిన్నది కానీ హీరో ఉండని హీరో లేకపోని. సో అలా చూసినప్పుడు మహేష్ గారి సినిమాకి ఎక్కువ స్క్రీన్స్ వెళ్తాయి. సో తర్వాత వెంకటేష్ గారు, నాగార్జున గారు, సో వారు ఇద్దరు సంక్రాంతికి వస్తున్నారు, సో వారికి వెళ్తాయి. తర్వాత హనుమాన్ కూడా వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్ మ్యాక్సిమం అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్ని మాట్లాడుకుంటూ ఎక్కడెక్కడ వాళ్ళు స్క్రీన్స్ తీసుకోగలుగుతారు చెయ్యండి, ఛాంబర్ ద్వారా మేము కూడా కోఆపరేట్ చేస్తామని. సో వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడి అది సార్ట్ అవుట్ అవుతుంది.
అసలు హనుమాన్ రిలీజ్ డేట్కి గుంటూరు కారంని వేయడమే అన్యాయం అంటే దానికి తోడు ఈ లఫుట్ స్టేట్మెంట్స్ ఒకటి అని మన ట్రేడ్ పండితులు అప్పుడే విస్తుపోయారు. ఇక సంక్రాంతి అయిపోయింది. నాలుగు రోజుల షేర్స్ చూద్దాం పదండి. దిల్మాయ లెక్క ప్రకారం వందల థియేటర్లు గుంజుకున్న గుంటూరు కారం పెద్ద సినిమా కాబట్టి పెద్ద షేర్ రావాలి కదా. అరాకొరా థియేటర్లు పొందిన హనుమాన్ చిన్న షేర్ రాబట్టాలి కదా. కానీ అంబాజీపేట నుంచి అమెరికా దాకా మహేష్ బాబు ఒక సూపర్ స్టార్ అని, గుంటూరు కారం ఒక పెద్ద సైన్మా అనే కనికరం కూడా లేకుండా కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు ఫిల్ల హీరో తేజాబాబు. నాలుగు రోజులకు గుంటూరు కారం వరల్డ్ వైడ్గా డెబ్బై కోట్ల షేర్ రాబడితే, అదే నాలుగు రోజులకు అరాకొరా థియేటర్లు పొందిన చిన్న సైన్మా హనుమాన్ యాభై రెండు కోట్ల షేర్ రాబట్టి ఇంకా హౌస్ఫుల్తో నడుస్తోంది. ఇంకో పక్క గుంటూరు కారం పడుకుండేసింది. అంతేకాదు, ఓవర్సీస్ కింగ్ అని చెప్పుకునే మహేష్ బాబుని అదే ఓవర్సీస్లో భారీ మార్జిన్తో మడతెట్టేశాడు తేజాబాబు. ఇప్పుడు వచ్చి దిల్మాయ చిన్న సైన్మా ఏదో పెద్ద సైన్మా ఏదో డెఫినిషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు. దిల్మాయ వచ్చి బలవంతంగా వాళ్ళ నెత్తిన గుంటూరు కారం రుద్దుతుంటే రుద్దించుకోవడానికి వాళ్లకు నచ్చిన సినిమానే చూస్తారు అని రుజువు చేసి పడేశారు. ఇంత జరిగిన దిల్మాయకి జ్ఞానోదయం అవుతుందా అంటే డౌటే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే నెక్స్ట్ సంక్రాంతికి మెగాస్టార్ సోషియో ఫ్యాంటసీ సినిమా విశ్వంభర వస్తుంది అని నిన్న ప్రకటించారో లేదో, వెంటనే నా శతమానం భవతి టూ కూడా సంక్రాంతికే వస్తుంది అని అనౌన్స్ చేశాడు దిల్మాయ. ఇవన్నీ చూస్తుంటే దిల్మాయ ఇప్పట్లో మారడు అని ఖరాఖండిగా చెప్పేస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.